కోరుకొండ మండలంలో కనుపూరు గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి 26 నుండి మార్చి 2 వరకు భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి వారి ఉత్సవాలను ఘనంగా ఏర్పాట్లు చేయడానికి గ్రామస్తులు ఆలయ కమిటీ ఏర్పాట్లు చేశారు. ఈ ఉత్సవాలపై గ్రామస్తులు ఆలయ కమిటీ సభ్యులు సోమవారం ఆలయం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. శివరాత్రి మొదటి రోజు వేలాది మందికి భారీ అన్న సమారాధన కార్యక్రమంతో పాటు సాయంత్రం నుండి మహాకుంభాభిషేకం కార్యక్రమాన్ని భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. కనుపూరు కొండపై 1962 నుండి స్వామివారు స్వయంభుగా వెలిశారని కమిటీ సభ్యులు తెలిపారు. ఉత్సవాలు 5 రోజులలో ఏదో ఒక రోజు కొండపై స్వామివారి జ్యోతి రూపంలో దర్శనమిస్తారని, వేలాది మంది తరలి వస్తారని కమిటీ తెలిపింది. కార్యక్రమంలో వెలిచేటి రాంబాబు, కరణం రమణ, కర్రి దొరబాబు, అన్నం చెల్లారావు, కర్రి కామేశ్వరరావు, ముక్క రాంబాబు, కళ్యాణం చిట్టిబాబు, బతిన నారాయణరావు, బరిగేదెల పోలారావు, కరణం శివ, వెలిసేటి శ్రీను, కరణం నరసింహ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాల డెవలప్మెంట్ గురించి ప్రతి ఒక్కరు మీడియా వరకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఈ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారు 62వ సంవత్సరంలో వెలిసారండి. అప్పటి నుంచి కూడా భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఈ ఉత్సవాలు ప్రజల సహాయ సహకారాలతో జరుగుతున్నాయండి. కానీ ఏ గవర్నమెంట్ రాని కానివ్వండి, వాళ్ళ శక్తిని మించి ఈ కొండకు డెవలప్ చేస్తున్నారండి ఎవరైనా. ఈ ఇష్యూలో అయితే మాత్రం ఎవరో రాజీ పడే పని లేదండి. ఏ గవర్నమెంట్ రానివ్వండి, పార్టీలు అతీతంగానే పనిచేస్తున్నారండి. పార్టీల గురించి కాదండి, భగవంతుడి మీద ఒక వాళ్ళకు ఒక అనుకున్న పనులు నెరవేరుతున్నాయి కాబట్టి ఆ భగవంతుడు చేయాలన్న సంకల్పంతో ఎవరు వచ్చినా కూడా కూటమి ప్రభుత్వం రానివ్వండి, ఇంకో గవర్నమెంట్ రాని, టీడీపీ గవర్నమెంట్ రాని పనిచేస్తున్నారండి. జక్కంపూడి రాజా గారు రోడ్డు వేయించారండి. ఈవేళ బత్తుల బలరామకృష్ణ గారు డిపిఎల్ ఏదో కొండ చేశారండి. అలాగే గతంలో పెందుర్తి వెంకటేశ్వర గారు భవనం కట్టించారని చేశారండి. అలాగే ఈ కొండ దగ్గరకు వచ్చిన భక్తులు అనుకున్న కోరికలు తీర్చిన తర్వాత కొండకి ఈ సంవత్సరం వచ్చి ఆ భగవంతుడు అభిషేకం చేయించుకొని, భగవంతుడు నాకు ఈ కోరిక తీరితే మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇంతకంటే ఎక్కువ నీ సేవ చేసుకుంటానని భగవంతుడి దగ్గరికి వచ్చి కోరుకున్న తర్వాత ఆయనకి ఆ కోరిక తీరిన తర్వాత మరీ ఉత్సాహంతో వచ్చి అంతకంటే ఎక్కువ మించి కొండకి ఏదో ఒకటి అభివృద్ధి చేస్తున్నారండి. ఆ రకంగా ఈ కనుపూరు గ్రామంలోనే కాకుండా ఈ కనుపూరుకి రాజమండ్రి 30 కిలోమీటర్లు అండి. 30 కిలోమీటర్ల నుంచి కూడా కాకుండా మన కాకినాడ నుంచి వస్తారండి, అలాగే హైదరాబాద్ నుంచి వస్తారండి. ఈ మహాశివరాత్రి 5 రోజుల్లో కూడా ఏదో రోజు మన జ్యోతి స్వరూపుడు జ్యోతికి సంబంధించిన రాయి ఒకటి ఉందండి అక్కడ. ఆ రాయి దగ్గర.
శ్రీ పంచలింగ జ్యోతి స్వరూప మల్లికార్జున స్వామివారు కనుపూరు గ్రామంలో వెలిసి ఉన్నారు. ఈ క్షేత్రం యొక్క విశిష్టత చాలామంది తెలియదండి. ఇది మన రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో, కోరుకొండకి 10 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారు పంచలింగాలు అంటే 5 లింగాలు ఒకటే రాతిలో ఇమిడి ఉంటాయండి. ఇది ఎక్కడ మనకి ఈ టైప్ ఆఫ్ లింగం ఎక్కడ దొరకదండి మనకి. కావున ఇది స్పెషల్ ఇక్కడ ఈ యొక్క టెంపుల్కి. కావున ఇక్కడ మనకి ఇది కాకుండా ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ ఫస్ట్ రోజున ఒక 10,000 మందికి అన్నదాన భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అది కాకుండా ఈ సంవత్సరం మన ప్రత్యేకత ఏంటంటే మహా